ఐటమ్ తెప్పించాను, అదేందో ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, ఆగండి. ఇక్కడ ఏముందో the Indus valley నుంచి వచ్చింది ఇది. సో లోపల ఎట్లా ఉన్నది, ఇందులో ఏమున్నాయో చూద్దాం. ఇప్పుడు ప్యాక్లో ఏముందో చూద్దామండి, వన్ బై వన్. ఫ్రెండ్స్, ఇది ఇడ్లీ గిన్నె. సో ఇది ఇడ్లీ గిన్నె. సో ఇడ్లీ గిన్నె నేను కొంచెం పెద్దది కావాలని తెచ్చిపిచ్చాను. నాన్ స్టిక్ వాడొద్దు అన్నారు కదా అని ఇదిగో ఇది తీసుకున్నాను. సో దీని మీద లిడ్ ఇది ఇండస్ వ్యాలీ ట్రిపుల్ ప్లే వాళ్ళదే. సో ఇంకొక రెండు ఇచ్చారు కదా, అవేంటో మనం చూద్దాము. ఇందులో ఈ ట్రే ఉన్నది, ఏమన్నా మనం బాయిల్ చేసుకుంటాకి ఇది ఉపయోగపడుతుంది. ఎట్ ఏ టైం మనం పెట్టుకోవచ్చు ఆ గిన్నెలో. ఇది ఒకటి. ఇంకొకటి ఉంది, దీన్ని కూడా తీస్తున్నాను ఇప్పుడు. ఇడ్లీ పాత్ర అండి. ఇడ్లీ వేసుకున్నప్పుడు మనం ఇడ్లీ వేసుకోవచ్చు. ఒక ఇడ్లీ మనకి వద్దు, ఒక ట్రే వేసుకుని ఇక్కడ ఏదన్నా పెట్టుకోవచ్చు అన్నప్పుడు ఇది పెట్టుకోవచ్చు. లేదు ఇడ్లీతో పాటు ఇంకేమన్నా నేను ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలన్నప్పుడు ఇది పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకొని మనం లిడ్ కవర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పండి, నా ఇడ్లీ పాత్ర ఎలా ఉన్నది? సో ఇప్పుడు మనం నేను ఇండాలియం అయితే వాడట్లేదు, నాన్ స్టిక్ కూడా వాడట్లేదు. అందుకని ఇప్పుడు ఉన్నది ఇంట్లో ఇండాలియం ఒకటి ఉంది, నాన్ స్టిక్ది ఒకటి ఉంది. ఆ రెండు తీసేయటం వల్ల నేను ఇప్పుడు ఇండస్ వ్యాలీ నుంచి ఈ యొక్క ఇడ్లీ పాత్ర తెప్పించుకున్నాను. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇండాలియం వాడొద్దు, నాన్ స్టిక్ వాడొద్దు, ప్లాస్టిక్ వాడొద్దు అంటున్నారు కనుక అవి ఆరోగ్యానికి మంచివి కాదు కనుక వాటి నుంచి అవాయిడ్ చేసి వీటన్ని ఒక విధంగా చెప్పాలంటే వీటికంటే ముందు మనం ఇత్తడి కానీ కంచు కానీ వాడుకోవచ్చండి. కానీ అవి చాలా కాస్ట్ ఉన్నాయి, ఒకేసారి భరించడం కష్టమవుతుంది కదా. కనుక ఈ స్టీల్ ఎంతవరకు మనకు ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ వీటికంటే నేను వాటికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను, కంచుకు కానీ ఇత్తడికి కానీ. సో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరల కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్. అంతేకాదు, ఇవి తీసేసిన తర్వాత మనం ఇందులో ఇంకేదన్నా వాడుకోవచ్చు కూడా. రైస్ మనం వాడుకోవచ్చు, బిర్యానీ కూడా వాడుకోవచ్చు, కూర కూడా వాడుకోవచ్చు. డిష్ అయితే బాగున్నదండి. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చిందండి. మనం ఉతప్పం లాంటివి చేసుకున్న, పిట్టి లాంటివి చేసుకున్న ఇవి సరిపోద్ది మనకి.